అదే మరి అధ్యక్ష, ఈరోజు మీరు చూస్తే మనకు కొన్ని వనరులు ఉన్నాయి. పోలవరం, హైదరాబాద్ నగరం తెలంగాణకు వెళ్ళినప్పుడు ఇక్కడ వనరులు తక్కువగా ఉన్నాయి, కాంపన్సేట్ చేయాలనే ఉద్దేశంతో పోలవరాన్ని నేషనల్ ప్రాజెక్టుగా డిక్లేర్ చేశారు రెండు వేల పద్నాలుగు. నాకు బాగా జ్ఞాపకం. ఆ రోజు ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు. ఎన్నుకున్న తర్వాత ఢిల్లీకి వెళ్ళాం, ప్రధానమంత్రి గారి ప్రమాణ స్వీకారం. ఆ ప్రమాణ స్వీకారానికి పోయినప్పుడు నాకు ఈ ప్రాజెక్ట్ ఒకసారి స్టడీ చేస్తే నా అనుభవంతో చూశాను. అందులో మీరు చూస్తే ఏడు మండలాలు తెలంగాణలో పెట్టారు, అవి సబ్మెర్జెన్స్లో వస్తాయి. ఆ ఆ ఏడు మండలాలు కానీ క్లియర్ చేయకపోతే ఈ రాష్ట్రానికి ఆ ప్రాజెక్ట్ కట్టలేము, కేంద్రం అనుకున్నా కట్టే పరిస్థితి ఉండదు. రెండోది అధ్యక్ష, ఈ ఏడు మండలాలు కట్ ఆఫ్ డేట్ ఉంది. ఆ రోజు జూన్ రెండో తారీఖున మనకు విభజన రోజు కట్ ఆఫ్ డేట్. ఆ రోజు దాటితే రెండు రాష్ట్రాలు స్వయం ప్రతిపత్తి అంటే అటానమస్గా ఉంటాయి. ఆ తర్వాత ఏ నిర్ణయం తీసుకోవాలన్నా తెలంగాణ రాష్ట్రం ఒప్పుకోవాలి. ఆ సందర్భంలో నేను ఒకటే రిక్వెస్ట్ చేశాను ప్రధానమంత్రి గారిని, కేంద్రాన్ని, నేను ఇది కూడా మీరు చేయకపోతే నేను ప్రమాణ స్వీకారం చేసి అపహాస్యం కావడానికి సిద్ధంగా లేను. ఈ ఏడు మండలాలు ఇవ్వకపోతే నేను ప్రమాణ స్వీకారం చేయనని చాలా స్పష్టంగా చెప్పాను. చరిత్రలో ఎప్పుడూ జరగని విధంగా మామూలుగా మనం అందరం ముందు ఎన్నికవుతాం, ఎన్నికవుతానే మంత్రులు అవుతారు, పార్లమెంటు సమావేశమై బిజినెస్ స్టార్ట్ అవుతుంది. కానీ ఆ రోజు పార్లమెంట్ సమావేశానికంటే ముందు ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఆ ఆర్డినెన్స్ ఇచ్చిన తర్వాత పార్లమెంట్ సమావేశాలు పెట్టారంటే ఈరోజు ఆ ప్రాజెక్టు పూర్తి అయిందంటే ఆ రోజు ఎన్డీఏ ప్రభుత్వం చొరవ తీసుకున్నారు కాబట్టి అయింది తప్ప దానికి మనస్ఫూర్తిగా ఇప్పుడు కూడా నేను ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని అభినందిస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. ఆ డెసిషన్తో అధ్యక్ష ఈరోజు ఈ ప్రాజెక్టు ముందుకెళ్ళింది. చాలా సమస్యలు ఉన్నాయి ఆ ప్రాజెక్టులో, మామూలు సమస్యలు కాదు. ల్యాండ్ ఎక్విజిషన్ సమస్యలు, కాంట్రాక్టర్ లిటిగేషన్, దారిలో రైట్ మెయిన్ కెనాల్లో లిటిగేషన్, ఇవన్నీ కూడా వన్ బై వన్ అన్నీ అధిగమిస్తూ వచ్చాం. రెండు వేల పదమూడుకి మీరు చూస్తే డెబ్బై రెండు పర్సెంట్ పూర్తి చేశాం. పంతొమ్మిదికి రెండు వేల పంతొమ్మిదికి డెబ్బై రెండు పర్సెంట్ పూర్తి చేసి డయాఫామ్ వాల్ హండ్రెడ్ పర్సెంట్ చేశాం. స్పిల్వే హండ్రెడ్ పర్సెంట్ చేశాం. Spillway concrete eighty two percent చేశాం. Fabrication of gates hundred percent చేశాం. ఇంకో పక్క డెబ్బై ఐదు పర్సెంట్ స్పిల్ ఛానల్ వర్క్స్ అయినాయి. డెబ్బై పర్సెంట్ కాఫర్ డ్యామ్ వర్క్స్ అన్నీ పూర్తయినాయి. ఎయిటీ పర్సెంట్ అది పవర్ హౌస్ ఎక్స్క్లేవేషన్ వర్క్స్ అన్నీ పూర్తయినాయి. ఆర్ఎంసి హండ్రెడ్ పర్సెంట్ చేసి ఎనభై ఎనిమిది పర్సెంట్ ఎర్త్ వర్క్, లైనింగ్ అన్నీ కూడా మనం పూర్తి చేసి స్ట్రక్చర్స్ అన్నీ పూర్తి చేసాం. అదే మరి ఎల్ఎంసి నైంటీ వన్ పర్సెంట్ పూర్తి చేసి ఎర్త్ వర్క్ డెబ్బై పర్సెంట్, లైనింగ్ యాభై ఆరు పర్సెంట్ పూర్తి చేశాం. కానీ ఒక్కసారి మీరు చూస్తే దేశం ముప్పై రెండు వేల రెండు వందల పదహైదు క్యూబిక్ మీటర్లు కాంక్రీట్ ఒకే రోజు చేసి గిన్నీస్ రికార్డు కూడా ఎక్కాం. ఇవన్నీ చేసిన తర్వాత దురదృష్టం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓడిపోవడం. ఓడిపోయినప్పుడు వీళ్ళు చేసిన విన్యాసంతో మొత్తం ప్రాజెక్టే మళ్ళా మొదటికొచ్చే పరిస్థితికి వచ్చింది. ఆ రోజు మీరు చూస్తే పంతొమ్మిది ఇరవై నాలుగో దిశ మొత్తం వీడు ఖర్చు పెట్టింది సివిల్ వర్క్స్ పైన మూడు పాయింట్ ఎనిమిది నాలుగు పర్సెంట్, ల్యాండ్ అక్విజిషన్ ఆర్ఆర్ పైన మూడు పాయింట్ ఎనిమిది ఎనిమిది పర్సెంట్. ఈరోజు మళ్ళీ మనం వచ్చిన తర్వాత దీన్ని లైన్లో పెట్టాం. ఈరోజు గర్వంగా చెప్తున్నా, ఎనభై ఆరు పాయింట్ ఒకటి పర్సెంట్ సివిల్ వర్క్స్ పూర్తయినాయి. Are and are కూడా పూర్తి చేస్తున్నాం. రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ నాటికి పూర్తి చేసి జాతికి అంకితం చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటాం అధ్యక్ష. ఇక్కడ అధ్యక్ష కొన్ని విషయాలు కూడా మనకు సమస్యలు ఉన్నాయి. వీళ్ళు ఒకసారి చూస్తే ఈ పనులు చేయకపోతే పోయారు, కానీ డయాఫామ్ వాల్ అయితే నాలుగు వందల కోట్ల రూపాయలతో డయాఫామ్ వాల్ పూర్తి చేస్తే, రెండు సీజన్లో పూర్తి చేస్తే, వీళ్ళు వచ్చిన తర్వాత ఒక్కొక్కసారి అసమర్థ ప్రభుత్వం వస్తే ఏం జరుగుతుందని ఒక ఉదాహరణ, డయాఫామ్ వాల్ పూర్తిగా కొట్టుకొని పోయే పరిస్థితి వచ్చింది. ఎక్స్పర్ట్స్ అంతా అధ్యయనం చేశారు, ఇంటర్నేషనల్ ఎక్స్పర్ట్స్ అధ్యయనం చేశారు. పోలవరం చాలా ఫెరోషియస్ ప్రాజెక్ట్ అది. ఓసారి ఐదు వందల టీఎంసీ నీళ్లు ఒకేసారి వస్తాయి. అంటే ఇంత పెద్ద ప్రవాహం వచ్చే ప్రాజెక్ట్ ఏది ఉండదు. అంత ఉధృతంగా వచ్చినప్పుడు ఎలాంటి చిన్న లోపం ఉన్నా మళ్ళీ దెబ్బతింటామనే ఉద్దేశంతో వాళ్ళు మళ్ళీ కొత్తగా డయాఫామ్ వాల్ చేయమంటే ఆ డయాఫామ్ వాల్ ప్రారంభించాం. నేను చెప్పడం కాదు అధ్యక్ష, ఈ డయాఫామ్ వాల్ సరిగా చేయలేదని చెప్పి హైదరాబాద్ ఐఐటి చాలా స్పష్టంగా రిపోర్ట్ ఇచ్చారు.
కేంద్రం చాలా స్పష్టంగా మీరు అనవసరంగా కాంట్రాక్ట్లు మారుస్తున్నారు, మనుషులు మార్చేస్తున్నారు, ఈ ప్రాజెక్ట్ చాలా ప్రమాదమైన ప్రాజెక్టు, ఇలాంటి సమయంలో సున్నితమైన ప్రాజెక్ట్ని ఈ విధంగా చేయడం మంచిది కాదు, వెయిట్ చేయమని చెప్పినా వినకుండా ఇష్టానుసారంగా చేసి కడాన దాన్ని మునిగిపోయే పరిస్థితి వస్తే ఇప్పుడు నాలుగు వందల కోట్లతో కట్టిన డయాఫామ్ వాల్కి వెయ్యి కోట్లు ఖర్చు పెట్టే పరిస్థితికి వచ్చాం. అదనంగా వెయ్యి కోట్లు అయింది, టైం అంతా ఇదయింది. మ వచ్చిన తర్వాత ఇప్పటికి మళ్ళీ స్పీడప్ చేసి యాభై రెండు పర్సెంట్ పూర్తి చేశాం. డిసెంబర్ ఇరవై ఐదు నాటికి డయాఫామ్ వాల్ పూర్తవుతుందని ఈ హౌస్ ద్వారా రాష్ట్ర ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అన్ని పనులు కూడా ముందుకు తీసుకుపోతున్నాం. ఇంకొక పక్కన మీరు ఆలోచిస్తే లెఫ్ట్ మెయిన్ కెనాల్, ఉత్తరాంధ్ర సుజల స్రవంతి, దీనివల్ల వంశధార వరకు ఈ నీళ్లు పోయే అవకాశం వస్తుంది. అలాంటి ప్రాజెక్ట్ని ఈ సంవత్సరం మళ్ళీ స్ట్రీమ్లైన్ చేసిన తర్వాత తొమ్మిది వందల అరవై కోట్లతో టెండర్లు పిలిచాం. ఇది డెబ్బై ఐదు పర్సెంట్ వర్క్లు కూడా పూర్తయినాయి. తొందరలోనే దీన్ని పూర్తి చేసి ఉత్తరాంధ్రకు నీళ్ళు ఇచ్చే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటాం. అక్టోబర్లోనే అనకాపల్లి వరకు ఈ నీళ్లు తీసుకు పాయకరావుపేట అనకాపల్లి వరకు ఈ నీళ్లు తీసుకుపోయే బాధ్యత తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అదే మరి అధ్యక్ష, ఒక లక్ష ఎకరాలకు గాను ఎనభై ఏడు వేల ఎకరాలు ల్యాండ్ అక్విజిషన్ చేశాం. అదే మాదిరిగా ఒకేసారి ఎనిమిది వందల తొంభై నాలుగు కోట్ల రూపాయలు ప్రాజెక్టు డిస్ప్లేస్డ్ ఫ్యామిలీస్ డబ్బులు ఇచ్చాం. అన్నీ కూడా సిద్ధం చేసి వీలైనంత తొందరలో, అంటే నేను చెప్పిన ప్రకారం రెండు వేల ఇరవై ఏడుకి ఇది పూర్తి చేస్తాం. ఈ పనులన్నీ మీరు చూసినప్పుడు మీకు ఒక ఐడియా వస్తుంది. ఇది new dia diaphragm wall works are in progress, ground improvements by vibro compaction works are అన్నీ కూడా ప్రోగ్రెస్లో ఉన్నాయి అధ్యక్ష. నెక్స్ట్ పిక్చర్, ఇది ఇంకొక వ్యూ అధ్యక్ష. E C R F dam gap one rockfill embankment works are in progress. ఇది coffer dam buttress works completed. Next, ఇది కూడా canal excavation in deep cut portion నూట పన్నెండు నుంచి నూట పదమూడు కిలోమీటర్లు, Polavaram left main canal. Next, ఇక్కడ మీరు ఒకసారి చూస్తే అధ్యక్ష, లెఫ్ట్ మెయిన్ కెనాల్ పూర్తవుతుంది. రైట్ మెయిన్ కెనాల్ మీరు చూసినప్పుడు పట్టిసీమ లిఫ్ట్ ఇరిగేషన్, ఇది ఓసారి అనిపిస్తుంది అధ్యక్ష, కొంతమంది ఎన్ని విధాలు అడ్డం పడతారో ఇది ఒక ఉదాహరణ. నేను ఒక వాళ్ళ మాటలు కూడా మీకు ఒకసారి వినిపిస్తాను. ఆ రోజు అధ్యక్ష పోలవరం రావడానికి నాలుగైదేళ్లు పడుతుంది, కానీ కృష్ణా డెల్టాకు నీళ్లు లేవు, రాయలసీమకు నీళ్లు లేవు. ఈ ప్రాజెక్ట్ని పద్నాలుగు వందల ఇరవై ఐదు కోట్లతో పోలవరం రైట్ మెయిన్ కెనాల్కి మనం ఆ రోజు కనెక్ట్ చేశాం. అది మీరు చూస్తే వన్ టీఎంసీ నీళ్ళని కనెక్ట్ చేశాం. ఈ పది సంవత్సరాల్లో నాలుగు వందల ముప్పై తొమ్మిది టీఎంసీ నీళ్లు కృష్ణా డెల్టాకు తీసుకొచ్చాం. ఇక్కడ వాడే నీళ్ళన్నీ శ్రీశైలంలో పొదుపు చేసి అక్కడి నుంచి రాయలసీమకు హంద్రీ నీవా, గాలేరు నగరి, లేకపోతే రాయలసీమ అంతా నీళ్ళు వచ్చాయంటే ఇక్కడ పొదుపు చేసిన నీళ్లు అక్కడ రిలీజ్ చేశాం. దానివల్ల రాయలసీమ బ్రహ్మాండంగా ముందుకొచ్చే పరిస్థితి వచ్చింది. నెక్స్ట్, ఇది ఆ రోజు ఇనాగ్రేట్ చేసిన ప్రాజెక్ట్ ఇది. ఈరో నెక్స్ట్ ఇక్కడ చూసే దశ ఎంత ఆనందం కలుగుతుందంటే ఆ జలాలు చూసినప్పుడు, ఆ నీళ్లు చూసినప్పుడు మనసు ఉప్పొంగే పరిస్థితి వస్తుంది. అది ఓసారి చరిత్ర. ఇలాంటి పనులు చేసి మంచి పేరు తెచ్చుకోకుండా వీటికి అడ్డం పడి చెడు పేర్లు తెచ్చుకునే వ్యక్తుల్ని ఏమనాలో నాకైతే అర్థం కాదు అధ్యక్ష. ఇదో వన్ ఇయర్ కాదు, రెండు వేల ఇరవైకి పూర్తి కావాల్సిన ప్రాజెక్టు ఏడు సంవత్సరాలు, ఇప్పుడు రెండు వేల ఇరవై ఏడుకి పూర్తి చేసే బాధ్యత ప్రారంభించింది మనమే. వీళ్ళు చెడగొట్టారు, మళ్ళీ కరెక్ట్ చేసి జాతికి అంకితం చేసే బాధ్యత ఎన్డీఏ ప్రభుత్వానికి వచ్చిందంటే అది పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్న దిశ. లిఫ్ట్ కూడా ఆపేశారు, అది వాడలేదు అధ్యక్ష. వీళ్ళ అహంభావం మీరు ఒకసారి చూస్తే ఆ లిఫ్ట్ను కూడా వాడకుండా, ఆ లిఫ్ట్ వాడితే వీళ్ళకి నామోషి అధ్యక్ష. మీరు చూస్తే ఇరవై ఒకటిలో అధ్యక్ష వన్ పాయింట్ సిక్స్ టీఎంసీ వాడారు, ఇరవై రెండు వాళ్ల, ఇరవై మూడులో కరువు వస్తే ఇంకా వాడకపోతే తంతారనే ఉద్దేశంతో యాభై ఎనిమిది టీఎంసీ తీసుకొచ్చారు. అంటే ఒక భేషజం అధ్యక్ష. అంటే ప్రభుత్వ ఆస్తులు ఇవి. ప్రభుత్వ ఆస్తులు పెట్టుబడులు పెట్టిన తర్వాత దాని దుర్వినియోగం చేసే అధికారం ఎవరికీ లేదు. వీళ్ళకేంటి, అది కానీ వాడితే నాకు పేరు వస్తుంది, నాకు పేరు రాకూడదంటే దాన్ని వాడ వాడకుండా ఉండాలి. అందుకనే అధ్యక్ష ప్రజా వేదికను కూల్చారంటే అది శాశ్వతంగా అట్లనే గుర్తుంటుంది. విధ్వంసంతో ప్రారంభించారు, విధ్వంసంతోనే చరిత్రలో మిగిలిపోయే పరిస్థితి కూడా వచ్చారు.